నిత్య కళ్యాణం పచ్చతోరణంగా తిరుమల విరాజిల్లుతుంది. ఈ నేపథ్యంలో తిరుమలలో కళ్యాణం చేసుకుంటే మంచిదని భక్తులు భావిస్తున్నారు. దీనిని కొంతమంది మ్యారేజీ కాంట్రాక్టర్లు ఆసరాగా చేసుకుని రోడ్లపై సెట్టు వేసి పెళ్లిళ్లు చేస్తున్నారు. దీంతో ఆ ప్రాంతంలో గదులు తీసుకున్న భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు వారు తెలిపారు. టీటీడీ అధికారులు ఇలా విచ్చలవిడిగా రోడ్లపై సెట్టు వేసి మ్యారేజీలు చేస్తున్న కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు.
పేరు యామిని అండి. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. ఇలాగ నిన్న మేము తిరుమల దేవస్థానానికి వచ్చి దర్శనం చేసుకున్నాము. ఇక్కడ ఎస్ఎంసిలో టూ థర్టీ రూమ్ నెంబర్ తీసుకున్నాము. మేము వచ్చినప్పుడు ఇక్కడ ఎక్కడ ఆ కార్ వెళ్ళడానికి బాగానే ప్లేస్ ఉండే. ఇప్పుడు రిటర్న్ దర్శనం చేసుకొని ఇంటికి వెళ్దామని చూసేసరికి ఇటుపక్క టెంట్ వేసారు, అటుపక్క టెంట్ వేసి కళ్యాణ మండపం లాగేసి పెళ్లిలే చేస్తున్నారు. ఇప్పుడు మాకు ఇటు వెళ్ళడానికి రావట్లేదు, అటు వెళ్ళడానికి రావట్లేదు. ఇప్పుడు మేము హైదరాబాద్ వెళ్ళాలి. ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయితేనే మేము వెళ్ళేసరికి నైట్ అవుతది. మాకే వెళ్ళడానికి రావట్లేదు. ఇన్ కేస్ ఎవరికైనా ఎమర్జెన్సీ వచ్చి ఏమైనా అంబులెన్స్ ఏమైనా రావాలంటే చాలా ఇబ్బంది అవుతది. కొంచెం ఇది మీరు దృష్టిలోకి తీసుకొని నెక్స్ట్ టైం నుంచి ఇలా కాకుండా చూసుకుంటారని ఈ వీడియో చేస్తున్నాము. దీనికి సంబంధించిన అధికారులకి దీని గురించి తెలియాలని చెప్తున్నాము. దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఈవో గాని ఎవరైనా ఉంటే కొంచెం ఈ వీడియోని పరిగణలోకి తీసుకొని నెక్స్ట్ టైం ఇలా కాకుండా చూసుకోండి. మాకు తొందరగా క్లియరెన్స్ అయ్యేలాగా చూడండి.
నా పేరు రాకేష్. నిన్న మేము ఎస్ఎంసి కౌంటర్లో room number two twenty eight తీసుకున్నాం, ఫిఫ్టీ రూపీస్ది. నైట్ దర్శనం పోయొచ్చే వరకు మొత్తం పెళ్లి టెంట్లు వేశారు. నైట్ నుంచి చూస్తున్నాం, మాకు పోనీకి ఇక్కడ వీలు లేదు. దయచేసి మాకు ఈవో గారి దృష్టికి తీసుకెళ్ళి మళ్ళీ ఒకసారి జరగకుండా చేయాలని మేము అనుకుంటున్నాం. టూ సైడ్ బ్లాక్ చేసినాం. నైట్ నుంచి పోవాలన్నా కానీ మాకు వేరే దారి లేదు. ఏమన్నా ప్రమాదం జరిగినా కానీ అంబులెన్స్ రానికి కూడా సా దారి లేదు. వాళ్ళని వాళ్ళని టెంట్ గిట్ట తీయమన్నా కానీ ఇప్పుడు తీయమని మాట్లాడుతుండ్రు. దయచేసి దీన్ని ఈవో గారి దృష్టికి తీసుకెళ్ళి మళ్ళీ ఒకసారి జరగకుండా చేయాలని మేము అనుకుంటున్నాం.
పేరు.